Munara agro technologies.
Munar agro technology company తరపున రైతు సోదరులందరికీ స్వాగతం. మనం వచ్చేసి ఎంటెక్ అనే ప్రోడక్ట్ టమాటా పంటలో వాడిన రైతు దగ్గర ఉన్నాము. ఈ రై ఎంటెక్ అనే ప్రోడక్ట్ రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో రైతు మాటలు అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సార్ మీది ఎక్కడ, మీది ఏ ఊరు?
మాది అన్నమయ్య జిల్లా మదనపల్లి రూరల్ అడవిలోపల్లి. మాది అడవిలోపల్లి.
అడవిలోపల్లి సార్. సార్ మీరు ఎంటెక్ మీరు వాడినారు కదా సార్ మీ టమాటా పంటకు, మీకు ఎట్లుంది సార్ రిజల్ట్?
చాలా బాగుంది సార్ ఇది.
అంటే మీకు ఎట్లా సార్ బాగుండడం అంటే?
మీ గ్రోతింగ్, గ్రీన్నెస్, బ్రాంచెస్, ఈ ఫ్లవర్ అనేది బాగా సెట్ అవుతుంది. చాలా బాగుంది సార్ రిజల్ట్ అయితే ఇది.
మీరు మొత్తం మామూలుగా ఎన్ని ఎన్ని ఎకరాలు సాగు చేస్తుంటారు సార్?
నేను పది ఎకరాలు చేస్తాను సార్.
పది ఎకరాలు టమాటా.
టమాటానే పది ఎకరాలు చేస్తాను.
ఓకే సార్.
ఎక్కువ టమాటానే మేము ఎక్కువ చేస్తాము. ఈ ట్వంటీ డేస్ నుంచి ఈ ఈ ఎంటెక్ అనేది ట్వంటీ డేస్ నుంచి నాటిన ఇరవై రోజుల నుంచి వాడతాను సార్ నేను.
నాటిన ఇరవై రోజుల నుంచి ఎన్నిసార్లు వాడతారు సార్ మీరు పంట కాలంలో? ఆరు నెలల సమయంలో
ఓ త్రీ మంత్స్ దీంట్లో
త్రీ మంత్స్ ఎంటెక్ వాడుతుంటారు ఎక్కువ.
ఎక్కువ వాడుతుంటాను సార్.
ఓకే. ఇప్పుడు ఈ ఈ బిట్టు మొత్తం ఎంత ఉంది సార్ ఇది?
ఈ మూడు ఎకరాలు ఉంది సార్ ఇది.
మూడు ఎకరాలకి ఎన్నిసార్లు వాడినారు సార్ మీరు?
ఇప్పటికి టెన్ బ్యాగ్స్ వాడినాను సార్. ఇది పది బ్యాగ్ పది బ్యాగులు వాడినాను సార్.
ఇది పది బ్యాగులు, ఇరవై ఐదు కేజీల బస్తాలు ఒక పది బ్యాగులు మీరు వాడినారు. మీకు ఇంకా ఇప్పుడు ఒకవేళ ఫార్మర్స్ కానీ మిగతా చూస్తున్న రైతులకు ఏమైనా చెప్పాలనుకుంటే మీరు ఈ ప్రోడక్ట్ గురించి ఏం చెప్తారు సార్?
మోనార్ కంపెనీ ఎంటెక్ అనేది చాలా బాగుంది సార్. ఇది చాలా బాగుంది. ఈ బ్రాంచెస్ కానీ, గ్రీన్నెస్ కానీ, ఈ గ్రోతింగ్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది సార్. ఏ రైతైనా కూడా బాగా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు, బాగా వాడుకోవచ్చు. ఇప్పుడు ఫుల్ ఎండ వాతావరణం ఉంది, బెట్ట వాతావరణం ఉంది.
క్లైమేట్కి దీనికి ఎంటెక్కి సంబంధం లేదు సార్, చాలా బాగుంటుంది.
ఎండ ఎండ ఇప్పుడు నలభై డిగ్రీలు నలభై నలభై డిగ్రీలు దాదాపు ఉంది కదా సార్ మనకు, ముప్పై ఎనిమిది నలభై ఉంది కదా. ఆ టైంలో మనకు ఎరుపుగా అయిపోతుంది ఆకు కానీ గ్రోత్ లేకుండా.
ఆ ఎరుపు అయినప్పుడు ఎంటెక్ వాడినామంటే ఈ గ్రీన్నెస్ అనేది చాలా బాగా వస్తుంది సార్. దీని స్పెషాలిటీనే గ్రీన్నెస్ సార్ ఎక్కువ. బ్రాంచెస్, greenness, branches
ఎక్కువ greenish branches branches flower drop
ఏం చాలా బాగా సెట్ అవుతుంది సార్ ఇది.
ప్రతి రైతు వచ్చేసి వాడుకోవచ్చు అని మీరు చెప్పగలుగుతారా?
ధైర్యంగా వాడుకోవచ్చు సార్. ఎంటెక్ అనేది చాలా బాగా వాడుకోవచ్చు.
ఓకే అండి.
మంచి ఫర్టిలైజర్ ఇది.
ఫర్టిలైజర్ మీకు వాటర్లు వేసినప్పుడు ఎట్లా కరగడం కానీ ఏదైనా
విత్ ఇన్ సెకండ్స్ సెకండ్స్లో కరిగిపోతుంది సార్ అది.
సెకండ్స్లోనే కట్టబెట్టి ఎదిపితే కరిగిపోవడం కానీ.
ఊరికే అట్లా ఇది చేసినామంటే చాలా బాగా కరిగిపోతుంది సార్. ఎంటెక్ అనేది చాలా బాగా కరుగుతుంది.
మీరు మామూలు ఎకరాకి ఎంత ఇస్తారు సార్ డోసేజ్? ఇది
ఎకరాకి టెన్ కేజీస్ ఇస్తాం సార్.
ఎకరాకి టెన్ కేజీస్ ఒకటేసారి వదిలితే టెన్ కేజీస్ వదులుతారు.
టెన్ కేజీస్ ఇస్తాం. టెన్ కేజీస్ వదులుతాం సార్. రెండు రోజులు మూడు రోజులు రెండు రోజులు day by day ten K Gs ఎకరాకి వదులుతాం sir.
Okay, day by day day by day day by day వదులుతారు. ఓకే అండి. చూస్తారా కదండి, ప్రతి రైతు టమాటా పంటలో వాడుకుంటారని చెప్పి ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.